డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో 2025-26 విద్యా సంవత్సరానికి డిగ్రీ, పీజీ కోర్సుల్లో అడ్మిషన్లు పొందేందుకు ఈ నెల 30 చివరి తేదీ అని university joint director doctor B ధర్మానాయక్ తెలిపారు. అతి తక్కువ ఫీజులతో విద్యను అందిస్తున్న ఏకైక university డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అని చెప్పారు. నల్గొండలోని యూనివర్సిటీ రీజనల్ సెంటర్లో ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డాక్టర్ ధర్మానాయక్ మాట్లాడుతూ, అతి తక్కువ ఫీజుతో దేశంలో ఏ యూనివర్సిటీ అందించని ఉన్నత విద్యను కేవలం బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో BA, BCom, BSc, MA, MCom, MSc, diploma కోర్సుల్లో చదువుకునేందుకు అవకాశం కల్పిస్తున్నట్లు తెలిపారు. సమాజంలోని అన్ని వర్గాలకు సమాన అవకాశాలు కల్పించడం కోసం సమత ప్రీషిప్లు, నిపుణ ఫెలోషిప్లు ఇవ్వబోతున్నామన్నారు. సమత ప్రీషిప్ను ఆదివాసీలు, ప్రాచీన గిరిజనులు, ట్రాన్స్జెండర్ ప్రజలు, శారీరక వికలాంగులు, దివ్యాంగులకు ఉచిత విద్యను అందించబోతున్నామని తెలిపారు. ఇప్పటి వరకు దేశంలో ఏ విశ్వవిద్యాలయం కూడా ఈ ప్రయత్నం చేయలేదని, దీనివల్ల తెలంగాణలో ట్రాన్స్జెండర్తో పాటు దివ్యాంగులు, గోండు, కోయ, చెంచు, ఆదివాసీలు ఎలాంటి ఫీజు లేకుండా ఉన్నత చదువులు చదువుకునే అవకాశం ఉంటుందని పేర్కొన్నారు. అదేవిధంగా వివిధ కారణాల చేత తమ విద్యను మధ్యలో వదిలేసిన వారు, ముఖ్యంగా గృహిణులు, ఉద్యోగస్తులు, అదేవిధంగా ఉన్నత విద్యను అభ్యసించాలనే ఆసక్తి ఉన్నవారు ఎవరైనా యూనివర్సిటీ అందిస్తున్న చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఇంటర్మీడియట్ లేదా 2 సంవత్సరాలు ITI, open inter, 10+2 course చదివిన వాళ్లు, పాలిటెక్నిక్ కోర్సు ఉత్తీర్ణులైన విద్యార్థులు అడ్మిషన్ తీసుకోవచ్చన్నారు. వెబ్సైట్లో దరఖాస్తు చేసుకుని ఎంచుకున్న స్టడీ సెంటర్లో సంప్రదించాలన్నారు. సర్టిఫికేట్స్ వెరిఫై చేయించుకున్న తర్వాత ట్యూషన్ ఫీజు చెల్లించవచ్చన్నారు. బీఏ, బీకాం, బీఎస్సీ ద్వితీయ, తృతీయ సంవత్సర విద్యార్థులు కూడా ట్యూషన్ ఫీజు చెల్లించాలన్నారు. డిగ్రీ, పీజీ రెండవ, మూడవ సంవత్సర విద్యార్థులు కూడా ట్యూషన్ ఫీజు చెల్లించాలన్నారు. అడ్మిషన్ ప్రక్రియలో ప్రతి సంవత్సరం ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రథమ స్థానంలో ఉంటుందని, అదే స్ఫూర్తిని అందరూ కొనసాగించి అత్యధిక మంది అడ్మిషన్ చేసుకునేలా చూడాలన్నారు. ఈ మీడియా సమావేశంలో regional coordinator doctor Bojja Anil Kumar, NG college academic coordinator doctor Parangi Ravi, మహిళా degree college study centre coordinator Rajaram తదితరులు ఉన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ సార్వత్రిక విశ్వవిద్యాలయం అడ్మిషన్ ప్రక్రియలో భాగంగా ప్రమోషనల్ యాక్టివిటీస్ గౌరవ వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి గారి ఆదేశానుసారం నేను రాష్ట్రం మొత్తం తిరిగి వారి ఆదేశానుసారం అడ్మిషన్లు పెంచే భాగంలో నా వంతు పాత్రగా నిర్వహిస్తాను. అలాగే అకాడమిక్ డైరెక్టర్ ప్రొఫెసర్ పుష్ప చక్రపాణి గారు, అలాగే రిజిస్ట్రార్ ఎల్వికే రెడ్డి గారు, వారందరి ఆదేశానుసారం మరి అడ్మిషన్లు మన ఇంకా చివరి తేదీ ఆగస్టు 30 వరకు ఉంది. ఈ ప్రక్రియలో భాగంగా అన్ని రీజనల్ సెంటర్లో తిరిగి ముఖ్యంగా ట్రైబల్ యాక్టివిటీస్ ఎవరైతే మనకు అన్ని విధాల వెనుకబడిన వారు ఉన్నారో, స్పెషల్గా గిరిజనుల చెంచులు, గోండులు, ఇంకా ట్రాన్స్జెండర్స్, అలాగే అనేక మంది గిరిజనులకు మరి ఉచిత విద్యను దేశంలో ఎక్కడ లేని విధంగా మొట్టమొదటిసారిగా వైస్ ఛాన్సలర్ ఘంటా చక్రపాణి గారు ఉచిత విద్యను ఇవ్వటం చాలా రికార్డ్, అది చాలా అరుదైన విషయం అని మీకు అందరికీ చెప్తున్నాను. ముఖ్యంగా మనకు గౌరవ వైస్ ఛాన్సలర్ గారు వచ్చిన తర్వాత అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమ పందాలో మన అంబేద్కర్ యూనివర్సిటీ ముందుకు సాగుతుంది. దాంట్లో భాగంగానే అడ్మిషన్లు మీరు చూసుంటారు. మనం గౌరవ ముఖ్యమంత్రి గారిని పిలిచారు, వైస్ ఛాన్సలర్ గారు, ముఖ్యమంత్రి గారు వచ్చారు. ఆ తర్వాత రాజారాం గారు చెప్పినట్టు అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, అంటే విద్యార్థుల సంక్షేమ కార్యక్రమాలు మరి గౌరవ వైస్ ఛాన్సలర్ గారు చేస్తున్నారు. వారికి మనం కూడా ఒక యూనివర్సిటీ ఎంప్లాయీగా వారి ఆదేశానుసారం వారు ఏది ఆదేశిస్తే అది కర్త కర్మ క్రియగా మనంతు బాధ్యతగా మరి కౌన్సిల్స్ అందరూ నాతో కలిపి మరి మన అడ్మిషన్లు కూడా మనం ఎప్పటిలాగే నల్గొండ జిల్లా మొట్టమొదటి స్థానంలో ఉండాలని కోరుకుంటున్నాం. ఇందాక రాజారాం గారు చెప్పినట్టు మనం ఒకటే గుర్తుంచుకోవాలి, ఈనాడు ఏ విధంగా విద్యార్థి అభివృద్ధి కార్యక్రమాలు వైస్ ఛాన్సలర్ గారు చేస్తున్నారనేది మనం చూస్తున్నాం. వీహబ్ తోటి ఎంఓయు, ఇవాళ గ్లోబల్ అల్యూమినియం మీటింగ్ పెట్టాం. ఆ అల్యూమినియం నోడల్ ఆఫీసర్ మరి నేనే. అలాగే ఎస్సీ ఎస్టీఎల్ విద్యార్థులకు ఎస్సీసీ డైరెక్టర్గా అడ్మిషన్ చేసిన బాధ్యత నాదే. అలాగే అన్ని రీజన్ సెంటర్ కూడా మనం ఒకటే గుర్తుంచుకోవాలి, మనందరికీ తెలిసిన నినాదం ఒకటే, అందరికీ అందుబాటులో ఉన్న ఏకైక విశ్వవిద్యాలయం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ. అతి తక్కువ ఫీజుతోటి విద్యను అందించే ఏకైక విశ్వవిద్యాలయం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ. అభివృద్ధి పదంలో ముందుకు నడిపించిందే ఈ రోజు వరకు అంబేద్కర్ ఓపెన్ చరిత్రలో మొట్టమొదటి వైస్ ఛాన్సలర్ కూడా ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి గారిని కూడా నేను ఘంటా చెప్తున్నాను. ముఖ్యంగా మన అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఎక్కువ స్ట్రెంత్ ఎవరంటే మహిళలు. ఇప్పుడు మహిళల సంక్షేమం గురించి కూడా వీహబ్ తోటి వాళ్ళకి స్పెషల్గా ట్రైనింగ్ ఇప్పించేసి మరి వాళ్ళకు కూడా జాబ్ ఆపర్చునిటీ. మీకు ఇంకొక విషయం చెప్తున్నాను, ఇది దేశ చరిత్రలోనే ఎక్కడ లేని విధంగా అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో చదివే విద్యార్థి చదువుకుంటూ ఉద్యోగం చేసుకోవచ్చు, ఉద్యోగం చేసుకుంటూ చదువుకోవచ్చు. రాశి అనే సంస్థతోటి ఇవాళ మన వైస్ ఛాన్సలర్ గారు ఒప్పందం కుదుర్చుకొని జాబ్ చేస్తూ, మొన్నగా కన్నా రీసెంట్ ప్లేస్మెంట్ అయినాయి, జాబ్ చేస్తూ కూడా చదువుకోవచ్చు. చాలామందికి జాబ్ ఆపర్చునిటీ వచ్చింది. ఇవాళ education development, students development activities అందిస్తుంటే అది గౌరవ వైస్ ఛాన్సలర్ గారికి ఉన్న సంబంధాలు, వారికి ఉన్న పరిచయాలు, గల్లీ నుంచి ఢిల్లీ వరకు మన గౌరవ వైస్ ఛాన్సలర్ గారికి ఉన్న ఒక ఢిల్లీ వరకే కాదు, ఇవాళ ప్రపంచ స్థాయిలో కూడా ఇవాళ గౌరవ వైస్ ఛాన్సలర్ గారు చైనా వెళ్ళారు. వారు చైనా వాళ్ళే పిలిచారు, సార్ మీకు కీనోట్ స్పీకర్గా రావాలని చెప్పి వారే మొత్తం A to Z పెట్టుకొని మన గౌరవ వైస్ ఛాన్సలర్ గారిని చైనా పిలిపించుకున్నారంటే that is the power of our vice chancellor Ganta Chakrapani గారు అని నేను వారిని చూసి మనం చాలా నేర్చుకోవాలి. అందుకనే వారు ఉన్నంతకాలం అడ్మిషన్లలో దేశంలోనే ఉన్న ఇన్స్టిట్యూట్ల కంటే మనమే ముందడుగు ఉండి మనమే గొప్ప వారిని ప్రపంచ స్థాయిగా ప్రూఫ్ చేసే వ్యక్తి మన వైస్ ఛాన్సలర్ గారిని అర్థమవుతుంది. మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మరి యూనివర్సిటీ విద్యార్థులను స్ట్రెంథన్ చేసుకొని స్ట్రెంథన్లో కూడా మనం ముందు వరుసలో ఉంటామని చెప్పి మీకు అందరు తెలియజేస్తూ,
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ regional coordination centre 10లో మనము సమావేశమయ్యాము. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశము అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఉన్నటువంటి పీజీ మరియు యూజీ కోర్సులలో అడ్మిషన్ ప్రక్రియను వేగవంతం చేస్తూ నెంబర్ ఆఫ్ అడ్మిషన్స్ని ఇంక్రీజ్ చేయాలనేటటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని మనం కండక్ట్ చేసుకున్నాము. దీనికి ముఖ్య అతిథులుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ joint director, అదేవిధంగా director SC and ST cell, incharge admissions for UG and PG courses, doctor BR అంబేద్కర్ ఓపెన్ university డాక్టర్ ధర్మానాయక్ sir గారు ఇక్కడికి రావడం చాలా ఆనందదాయకము. ఈ కార్యక్రమంలో ప్రతి కౌన్సిలర్ కూడా ఎంతో కొంత బాధ్యతను అప్పగించి ఈ అడ్మిషన్స్ ప్రక్రియలో వాళ్ళ సహాయ సహకారాలు కూడా తీసుకోవడం జరుగుతుంది.
ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ సంవత్సరము అత్యధికంగా నల్లగొండ జిల్లా తరపున ఒక 5,000 పైగా అడ్మిషన్స్ ఓపెన్ యూనివర్సిటీ తరపున పొందాలనే కోరికతోని ఈరోజు అందరి కౌన్సిలర్తోని ఒక సమావేశం ఏర్పాటు చేయటం అనేది. అంతేకాకుండా ఇప్పుడు మనకు వచ్చినటువంటి ప్రస్తుతం ఉన్న ఘంటా చక్రపాణికి వచ్చిన తర్వాత చాలా వినూత్నమైన కార్యక్రమాలు చేపడుతున్నారు. అందులో భాగంగా ఓపెన్ యూనివర్సిటీ స్టైఫండ్ ఆధారిత విద్య అని కొత్తగా ఒకటి తీసుకురావటం, అలాగే వెబ్ హబ్తో పాటు కలిసి మహిళా పారిశ్రామికవేత్తలను తయారు చేయటం, తర్వాత రామానంద ఇంజనీరింగ్ కాలేజ్ ఆధ్వర్యంలో స్వల్పకాలిక వృత్తి విద్యా కోర్సులు ప్రవేశపెట్టడం, అలాగే సింగరేణి కాలనీస్ తరపున కొన్ని పారిశ్రామికంగా వృద్ధి చెందడం కోసం సింగరేణి కాలనీస్ వాళ్ళతో కూడా ఒప్పందం చేసుకోవటం, అలాగే కార్మిక కుటుంబాలకు కూడా ఉద్యోగాలు కల్పించే దిశగా వినూత్నమైన కార్యక్రమాలు వైస్ ఛాన్సలర్ గారు చేపడుతున్నారు. అందులో భాగంగా ఇలా కొత్తగా ఆదివాసీ ప్రాచీన గిరిజనుల కోసము కొన్ని ఫెలోషిప్లు ప్రవేశపెట్టడం జరిగింది. వాళ్ళు పిల్లలు చదువుకోవడానికి వీలుగా ఉచిత విద్యను అందించే దిశగా కార్యక్రమాలు చేపడుతున్న దృష్ట్యా ఈరోజు అతి తక్కువ ఫీజుతో దూర విద్యా కోర్సులు విద్యార్థులకు ఉచిత విద్యను అందిస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ నల్గొండ జిల్లాలో ప్రత్యేకంగా మహిళల కోసం ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల నల్గొండ స్టడీ సెంటర్ ఉన్నది. కాబట్టి వితంతువులు కానీ, చదువు మధ్యలో ఆపేసిన వాళ్ళు కానీ, ఆర్థికంగా స్తోమత బాగా లేక చదువు మధ్యలో ఆపేసిన వాళ్ళు ఈ యొక్క సువర్ణ అవకాశాన్ని వినియోగించుకొని కళాశాలలో జాయిన్ అయ్యి మీ యొక్క బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని కోరుతూ ముగిస్తున్నాను.
స్కాలర్షిప్లు ఇస్తూ, ఫ్రీ ఎడ్యుకేషన్ అందిస్తూ, ఉపాధి మార్గాలను చూపిస్తున్నటువంటి సందర్భంగా మన నల్గొండ జిల్లా నుంచి ఎక్కువ మంది విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని తెలంగాణ రాష్ట్రంలో నల్గొండ జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ సెంటర్ మొట్టమొదటి స్థానంలో ఉండాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ధర్మానాయక్ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.